మోషే సుఖోపవాసములలోని 16వ దినము. జలము, బలము, ఫలము. 1. నిర్గమకాండము 17:8 నుండి 16 వరకు. ప్రార్థన. దేవా, అపోస్తలుల దేవా, అపోస్తలుల కాలమందున్న ప్రవక్తల దేవా, సంఘం యొక్క పెద్దల దేవా, హతసాక్షుల దేవా, మిషనరీల దేవా, సువార్తికులందరి యొక్క దేవా, క్రైస్తవ సంఘం యొక్క దేవా, నీకు స్తోత్రము. సమస్తము నీవే జరుపుకొనుము. ఆమేన్. నిర్గమ 17వ అధ్యాయంలో 2 పాఠములు, 3 పాఠములు, 4 పాఠములు, 5 పాఠములు, 6 పాఠములు ఉన్నవి. ఈ కథలోనే బైబిల్ అంతా ఇమిడి ఉంది. సంఘ చరిత్ర మాత్రమే గాక, పెండ్లి కుమార్తె సంఘ చరిత్ర మాత్రమే గాక నీ చరిత్ర కూడా ఉన్నది. అంతేగాక నా చరిత్ర కూడా ఉన్నది. ఈ భాగంలో యుద్ధమును గురించి ఉన్నది, ప్రార్థనను గురించి ఉన్నది. ఈ అధ్యాయంలో ఇవి రెండు కలిసి ఉన్నవి. ఇశ్రాయేలీలు బాగా త్రాగారు, అనగా సారా కళ్ళు కాదు కానీ కావలసిన మంచినీళ్ళు బాగా త్రాగారు గనుక యుద్ధము అవసరం. త్రాగినందుకు బలం వచ్చింది గనుక ఆ బలం ఎప్పుడు వాడాలి? యుద్ధంలో వాడాలి. అక్కడ అద్భుతకరమైన రీతిలో బండలో నుండి వచ్చిన నీరు త్రాగారు. కొండ మీద మోషే, అహరోను, హూరు ముగ్గురున్నారు. ఆ నీళ్ల కథ వేరు. ఇక్కడ కొండ మీద ఉన్న ఈ ముగ్గురు కథ వేరే. కొండ క్రింద యెహోషువ ఉన్నాడు, ఆయన పటాలము ఉన్నది. కొండపై ముగ్గురు, క్రింద యెహోషువ, ఆయన సైన్యము ఉన్నారు. అమాలేకీల శత్రు పటాలము వారికి ఎదురుగా ఉన్నది. ఈ రెండు గుంపులకు ఇప్పుడు యుద్ధము. లోకములో ఎవరికి జయము? ఎటువంటి వారికి జయము? బాగా త్రాగిన వారికి జయము. ఆ పటాలము వారు చెరువు నీళ్లు, మామూలు నీరు త్రాగారు. ఇశ్రాయేలీలు అద్భుతకరమైన బండ నీరు త్రాగారు. అదే అద్భుత నీరు, అనగా దేవుడు బండ నుండి తీసి ఇచ్చిన నీరు త్రాగారు. ఉదాహరణ, ఈ రాత్రిగానే సంస్కార భోజనం పుచ్చుకుంటే బజారులోని ద్రాక్షరసం రొట్టె తింటాము. కానీ పరలోకంలో నూతన యెరూషలేములో జరిగే పెండ్లి విందప్పుడు అద్భుతకరమైన ద్రాక్షరసము త్రాగుదము. అది అన్నిటికంటే బలము గలది. అట్లే ఇశ్రాయేలీలు త్రాగినది అద్భుతకరమైన నీరుగాన ఇశ్రాయేలీలు ఎక్కువ బలము గలవారు. సైతాను ఏర్పాటు. యుద్ధము ఎప్పుడు చేయాలి? దేవుని జనం ఐగుప్తులో నుండి బయలుదేరి వెళ్ళే మార్గంలో జరిగించాలి. అప్పుడు ఏర్పాటు జనం వాగ్దాన దేశపు వెళ్లకుండా చేరకుండా చేయాలి. ఇది సైతాను యొక్క ఏర్పాటు. ఇశ్రాయేలీలు ఏమి విడిచి వచ్చిరి? ఐగుప్తు విడిచిపెట్టి బయటకు వచ్చిరి. క్రైస్తవులు ఏమి విడిచిపెట్టి సంఘములోనికి వచ్చిరి? లోకమును విడిచి సంఘములోనికి. వారు ఎక్కడకు ప్రయాణము? వాగ్దాన దేశం. క్రైస్తవుల ప్రయాణం ఎక్కడికి? మోక్షానికి ప్రయాణం. అలాగే వారికి యుద్ధం జరిగింది, మనకును యుద్ధము జరగాలి. ఇశ్రాయేలీలకు ఎందుకు జయం వచ్చినది? ప్రార్థించుట వలన. మార్గంలో వారు అమాలేకీయులతో యుద్ధము చేసినప్పుడు దేవుని బండలోని నీరు త్రాగినందున లోకస్తులైన వారిని జయించిరి.
లోకము ఒక ప్రక్క, సంఘము పరలోకము మరొక ప్రక్క ఉన్నాయి. ఇప్పుడు సంఘము తాను విడిచిపెట్టి వచ్చిన లోకముతో యుద్ధం చేయాలి. సంఘమునకు లోకమునకు యుద్ధము. వారైతే బండనీరు వల్ల జయించారు. మనమైతే సంఘమైతే అనగా వాక్యోదకము వల్ల జయము పొందగలము. ఇప్పుడు మనము 3 దినములు వాక్యజలముతో నింపబడ్డాము గనక ఇంటికి వెళ్ళి మనము వాక్య బలముతో లోకమును జయించాలి. రెఫీదీములో యుద్ధము జరిగినప్పుడు ముగ్గురు కొండెక్కిరి. వారెక్కింది ప్రార్థనా కొండ. చివరికి ఆ ప్రార్థనే కొండెక్కింది. వారు ముగ్గురును క్రింద నుండి పైకి కొండపైకి ఎక్కినట్లు వారి ప్రార్థనలు పైకొండకు అనగా దేవుని పర్వతమునకు ఎక్కినవి. మన ప్రార్థనలు కూడా దేవుని సింహాసనము వరకు ఎక్కవలెను. కొందరి ప్రార్థనలు మేఘం వరకే ఎక్కును గాని మన ప్రార్థనలు అన్నీ పరలోక సింహాసనం వరకు ఎక్కవలెను. కొండపైన ప్రార్థన, కొండ కింద యుద్ధము. మోషే చెయ్యి ఎత్తినప్పుడు జయము, చెయ్యి దించినప్పుడు అపజయము. ఇశ్రాయేలీలకు ఆయుధములు లేవు, అమాలేకీయులకు ఆయుధములు కలవు. ఇశ్రాయేలీయులది విశ్వాసమైతే అమాలేకీయులది అవిశ్వాసము. ఊరకే నిలువబడి ప్రార్థించుట ఏమీ కష్టము కాదు. పోరాడుట ఆయనే పోరాడును. ఇశ్రాయేలీయులకు పొరపాట్లు ఉన్నను నాయకులు చెప్పినట్లు చేసి దేవుని వైపు చూచిరి. అందువలన వారికి అంతా జయము. ఆయన ఆలోచనకర్త గనుక వారికి ఆలోచన చెప్పెను. ఇక్కడ సంగతులు దేవునితో చెప్పుట, ప్రార్థించుట, దేవుని సంగతులు ఇతరులకు చెప్పుట, ప్రకటించుట, ఈ రెండు పనులు ప్రవక్తల పనులు. షరా. అమాలేకీయులు ఎవరితో యుద్ధము చేసిరి? దేవుని సింహాసనమునకు విరుద్ధముగా యుద్ధము చేసిరి. దేవునితోనే యుద్ధము. మన ప్రార్థనలు వెళ్ళవలసినది మేఘం వరకు కాదు, అలాగైనా క్రిందకు పడిపోవును. దేవుని సింహాసనం వరకు వెళ్ళాలి. అమాలేకీయులు దేవుని సింహాసనమునకు విరుద్ధముగా వారి హస్తములు ఎత్తిరి గనుక ఈ ముగ్గురును దేవుని పక్షముగా చేతులు ఎత్తిరి గాని దేవునికి విరోధముగా కాదు. చేతులు ఎత్తినప్పుడు మాత్రమే జయము కలిగింది. అట్లే మనమును మన చేతులు ఎత్తి ప్రార్థించినప్పుడే మనకు జయము, శత్రువులకు అపజయము. ఇశ్రాయేలీయులు బండనీరు త్రాగకముందు నీరు త్రాగలేదా? త్రాగిరి. అయితే ఇప్పుడు క్రొత్త నీరు త్రాగిరి. అలాగే మనమును ఇప్పుడు దేవుని వాక్యము ధ్యానించినప్పుడెల్లా క్రొత్త నీరు వచ్చును. మధుర జలము, అద్భుతకర జలము, దేవుని సెలవు మీద వచ్చిన జలము, దేవుడు చెప్పగా వచ్చిన జలము మనకు అందును. ఇక్కడ రెండు కథలు కలవు. శర. కొండ మీద మోషే చేతులెత్తి ప్రార్థించినప్పుడు క్రిందనున్న యెహోషువ, ఇశ్రాయేలీయులు కత్తిచేత శత్రువులను హతము చేసిరి.
మనము ఎఫెసీ 6:17లో దేవుని వాక్యమునకు పెట్టు ఒక పేరు పరిశుద్ధాత్మ ఇచ్చే ఖడ్గము. ఇశ్రాయేలీల చేతిలో ఖడ్గము, కొండ క్రింద ఉన్న సైన్యం యొక్క చేతిలో ఒక ఖడ్గము ఉన్నది. అది దేవుని వాక్య ఖడ్గము. ఒకసారి దేవుని వాక్యం వచ్చింది, నీవు వెళ్ళి యుద్ధము చేయమని. రెండవసారి ఆయన వాక్యం వచ్చి శత్రువులను హతము చేసింది. అంటే అది వాక్య కత్తి. యెహోషువ చేతిలో ఉన్న మామూలు కత్తికి శక్తి ఇచ్చింది. ఆ వాక్య కత్తి గనుక ఈ 3 దినములు మనము వాక్యం విన్నాము. ఆ విన్న వాక్యమే మన చేతిలోని కత్తి. దీవెన. ఆయన వాక్య ఖడ్గము నుండి వాక్కు పొంది ఆ వాక్య ఖడ్గముతోనే శత్రువును సంహరించుటకు కావలసిన తెగింపును, నేర్పును పెండ్లి కుమారుడు నేడు మనకు దయచేయును గాక. ఆమేన్.